హాయ్ హలో నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా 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 మంచి హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదే అండి అలసందలతో కూర. అవునండి, మీరు విన్నది కరెక్టే, మీరు చూస్తున్నది కూడా కరెక్ట్ వీడియోనే. చాలా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ అలసందలని మేము పెబ్బర్లు కూడా అంటాము. ఒకవేళ సడన్గా పెబ్బర్లను వస్తే అడ్జస్ట్ కాకపోండి. సో పెబ్బర్లు alasandalu ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తుంటారు. కానీ ఇందులో ఉన్న ప్రోటీన్, విటమిన్, ఐరన్, కాల్షియం ఎన్ని ఉన్నాయంటే మీరు నమ్మరు, కానీ చాలా మంచిదండి పిల్లలకు, పెద్దవాళ్ళకి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ. అలాగే ప్రతిరోజు కూరగాయలు చేసుకునేటప్పుడు కొన్ని కొన్నిసార్లు బోర్కి వస్తుంటుంది కదా, అరే ఏంట్రా బాబు ప్రతిరోజు ఈ కూరగాయలు అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా కొత్తగా కూడా ట్రై చేసేయాలి. అప్పుడే మనకి అర్థమవుతుంది ఏవేవి మంచిగా ఉంటాయి అని చెప్పేసి. సో అలా ట్రై చేసిన వాటిలో నేను ఇదొక్క రెసిపీ అండి. ఏదో కామన్గా నేర్చుకుందాం, చూద్దాం, ట్రై చేద్దాం అన్నట్లు ఒక్కసారి చేసి చూశాను. చాలా టేస్టీగా కుదిరింది. కానీ నాకు అంతకు ముందుకు దీంట్లో ఉన్న ప్రోటీన్స్ కానీ దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అస్సలు తెలియకపోతుండే. కానీ తెలుసుకున్న తర్వాతకి అస్సలు వారంలో ఒక్కసారైనా చేసుకొని తింటున్నాను. సో మీరు కూడా డెఫినెట్గా వారంలో ఒక్కసారైనా ఈ కర్రీని ట్రై చేయండి. ట్రై చేయండి కాదు, చేసి తినండి, చాలా మంచిది. ఈ కర్రీ అన్నంలోకి, పుల్కాలోకి, రొట్టెల్లోకి ప్రతి దాంట్లో పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగే ఈ alasandalu హెల్త్ బెనిఫిట్స్తో కాకుండా బరువును కూడా చాలా తగ్గిస్తుందండి. నేను ఇక్కడ ఈ అలసందలని టూ అవర్స్ నానబెట్టి తీసుకున్నాను. సో మీరు కూడా టూ అవర్స్ నానబెట్టి ఇలా ఒక కుక్కర్లో వాటర్తో సహా వేసేసేయండి. కొంచెం ఉప్పు వేసేయండి, నాలుగు పచ్చిమిర్చి ఇలా తుంచి వేసేసేయండి. ఇలా వేసాక కొంచెం పసుపు యాడ్ చేయండి. యాడ్ చేసి కుక్కర్కి మూత పెట్టి టూ విజిల్స్ రానివ్వండి. మనం ఇక్కడ తీసుకున్నది, మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సినది ఏంటంటే, నేను ఇక్కడ తీసుకున్నది మన ఊర్లలో చేన్లలో పండే alasandalu అనమాట. అంటే చిన్నగా ఉంటాయి, బ్రౌన్ కలర్. ఒకవేళ మీకు ఇలాంటివి ఇష్టం లేకపోతే వైట్ కలర్వి తీసుకోండి, కాస్త పెద్దగా ఉంటాయి. సో నేను ఇక్కడ హైబ్రిడ్వి కాకుండా ఇలా తీసుకున్నాను. మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే అలా ఇష్టం ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా తీసుకోండి, మరేం పర్లేదు, అదైనా సేమ్ టేస్ట్ ఉంటుంది. సో ఇలా తీసుకున్న అలసందలని మొత్తం డ్రైన్ అవుట్ చేసేయండి, వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు టమాటా ముక్కలని, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల పొట్టు తీసివేసేయండి. అలాగే కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేసేసేయండి. ఒకవేళ మీతో పచ్చి కొబ్బరి ఉంటే డెఫినెట్గా సూపర్ సూపర్ టేస్టీ ఉంటుందండి. నా దగ్గర పచ్చి కొబ్బరి ప్రస్తుతానికి అవైలబుల్ లేనందుకు ఎండు కొబ్బరి యాడ్ చేసేసాను. సో మిక్సీ పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు alasandalu మనం ఉడికించి తీసుకున్నాం కదా, అందులో నుంచి కొన్ని తీసుకోండి. చూసారా, ఇలా కొన్ని ఒక బౌల్లో తీసుకొని మనకు ఫోర్క్ ఉంటుంది కదా ఇంట్లో, ఫోర్క్ లేకుంటే స్మాషర్ అలాంటివి ఏవి ఉన్నా కూడా ఇలా మొత్తం స్మాష్ చేసేసేయండి. ఒకవేళ మీకు ఇక్కడ ఇబ్బంది అనిపిస్తే మాత్రం డెఫినెట్గా ఒక్కసారి మిక్సీ పట్టండి, అయిపోతుంది. సో ఇలా మంచిగా మెత్తగా స్మాష్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో two tablespoon oil add చేసేసేయండి. చేశాక కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే నేను ఇక్కడ ఎండుమిర్చి వేయకుండా దాని విత్తనాలు వేసేసాను. సో మీరు కూడా అలా వేసేసి అవి కాస్త చిటపటలాడుతున్నప్పుడు ఇలా చిన్నగా తరుగుకున్న ఉల్లిపాయ అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసి ఉల్లిపాయ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసే వరకు వేయించేయాలి. పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు టేస్టీగా ఉండదని గుర్తుంచుకోండి. ఇలా మంచి కలర్ రావాలి డెఫినెట్గా. సో అలా కలర్ వచ్చాక కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి మంచిగా కలిపేసేయండి. అల్లం ఎల్లిగడ్డలో ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా కాస్త వేయించేసేయండి. వేయించేసాక మనం ఇందాక టమాటా మరియు కొబ్బరి వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టి పెట్టుకున్నది ఉంటుంది కదా, అదంతా ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేశాక అది కూడా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించేసుకోవాలి, గుర్తుంచుకోండి. సో ఇలా యాడ్ చేశాక మంచిగా కలపాలి. టూ టు త్రీ మినిట్స్ వరకు మంచిగా ఆయిల్ మొత్తం ఆ ప్యూరీకి అంటే వరకు మంచిగా కలిపేసుకోండి. చూసారా, ఇలా మంచిగా కలుపుకున్న వాటిని ఇందాక కొంచెం ప్యూరీ ఉంటుంది కదా, అందులో కొన్ని వాటర్ తీసుకోండి, యాడ్ చేసేసేయండి. ఇలా యాడ్ చేశాక ఒకసారి మళ్ళీ కలుపుకొని క్యాప్ పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ వదిలేసామంటే మంచిగా మగ్గిపోయి ఎలా అంటే మనకి ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. అలానే ఆ ఫైవ్ మినిట్స్ అలానే మూసి పెట్టకండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అప్పుడైతే మనకి అడుగంటకుండా ఉంటుంది, లేదంటే అడుగంటి మాడిపోయి కూర అంతా రుచి అంతా పోతుందండి. సో మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు మంచిగా వేయించేసుకోండి. చూసారా, ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో కొంచెం ఒకసారి మంచిగా కలిపేసి ఒక టేబుల్ స్పూన్ కారం వేసేయండి. కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుందండి. సో అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్, అలాగే కొంచెం ఉప్పు. మనం ఇందాక alasandalu ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేసాం కదా, ఇప్పుడు అడ్జస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ అందులో ఎక్కువైంది అంటే డెఫినెట్గా కూర అంతా స్పాయిల్ అయిపోతుంది. సో చూసి మరీ వేసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మంచిగా కలిపి ఇది కూడా మంచిగా మగ్గాలి, ఆయిల్ మొత్తం సపరేట్ అవ్వాలి. అలా టైంలో మనం ఉడికించి పెట్టుకున్న alasandalu ఉంటాయి కదా, ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేశాక మంచిగా మనం ఇందాక చేసుకున్న మసాలా పేస్ట్ అంతా అలసందలకు పట్టే వరకు మంచిగా కలపాలి. చూసారా ఇక్కడ ఈ మాదిరిగా కలిపాక ఒక్క వన్ మినిట్ మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాతకే కొన్ని వాటర్ యాడ్ చేసేయండి. మీకు కన్సిస్టెన్సీ ఎలా కావాలో అలా యాడ్ చేసేసుకోండి. కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొన్ని తక్కువగా వాటర్ వేసుకోండి. కొంచెం జారుగా చారులాగా ఉంటే బాగుంటుంది అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసేసేయండి. నేను ఇక్కడ కొన్ని ఎక్కువనే యాడ్ చేసేసాను, ఎందుకంటే ఆరిపోయేటప్పటికి కొంచెం గట్టి గట్టిగా అవుతుంటుంది. సో అందుకనే నేను కొన్ని వాటర్ ఎక్కువ యాడ్ చేసేసాను. యాడ్ చేశాక మనం ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్న alasandalu ఉంటాయి కదా, అది కూడా మొత్తం అందులో యాడ్ చేసేసి మంచిగా కలపాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ అట్లా మొత్తం ఉండలు లేకుండా ఏం లేకుండా మంచిగా కలిపేసి క్యాప్ పెట్టి ఒక్క త్రీ మినిట్స్ మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చినామంటే డెఫినెట్గా చూసారా ఈ మాదిరిగా ఉడికిపోతుందండి. ఎంత మంచిగా ఉడుకుతుంది అంటే అంత మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క టూ మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూసారా కన్సిస్టెన్సీ కొంచెం గట్టిపడుతుంది కదా. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసేయండి. మరీ ఎక్కువగా గట్టి పడక ముందుకే కొత్తిమీర యాడ్ చేసేసేయాలి, ఎందుకంటే మళ్ళీ గట్టిగా పడిపోయిందంటే ఆరిపోయేటప్పటికి కాస్త బిగురుగా అయిపోతుంది. అందుకని సో కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే కొత్తిమీర వేసేసి ఒక్క వన్ మినిట్ మగ్గనిచ్చి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, సూపర్ టేస్టీ healthyrecipe alasandalu curry ready అయిపోయింది. చాలా ఈజీ ఉంది కదా రెసిపీ. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. కొంచెం ప్రాసెస్ పెద్దదే, నేను కాదనను, కానీ ఒక్కసారి చేసుకొని తిన్నారంటే డెఫినెట్గా చాలా నచ్చుతుందండి మీకు. నిజంగా చాలా healthyrecipe, ఎన్నో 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 హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ అలసందలని డెఫినెట్గా మీరు కూడా చేసుకొని తినండి. అలాగే వారంలో ఒక్కసారి ట్రై చేయండి చేసుకోవడానికి. ఒకవేళ వారంలో వీలు కాకపోతే నెలలో రెండు సార్లైనా చేసుకునేటట్టు చూసుకోండి. అలాగే ఈ అలసందల కర్రీని తినడం వల్ల మనం ఒకవేళ డైట్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఒకవేళ బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి కూడా డెఫినెట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది ఈ అలసందల కర్రీ. అవునండి, వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడే ఈ అలసందల కర్రీని డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని. Bye, see in the next video.